ఆత్మ నా ప్రియులారా దేవుడు పెట్టింది. ఆ ఆత్మకు నువ్వు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఆత్మ దేవుడిచ్చింది, దాన్ని కాపాడుకోవాలి. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. నేటి దినాల్లో చూస్తున్న ప్రియులారా, ఆత్మకు కావాల్సిన ఇంపార్టెన్స్ ఎవరు ఇవ్వట్లేదు. ఆత్మకు కావాల్సిన ప్రాధాన్యత ఎవరు ఇవ్వట్లేదు. లోకమంతా సంపాదించుకోవాలని ప్రాకులు ప్రాకులాడుతున్నారు. కానీ ఆత్మను కాపాడుకుందామని మందిరానికి వెళ్దామే, ఆత్మకు ఆహారం పెడదామని మందిరానికి వెళ్దామే, ఆత్మను కాపాడుకుందాం సంరక్షించుకుందామని దేవుని వాక్యం చదువుదామే, ఆత్మను కాపాడుకుందామని ప్రార్థన చేద్దామే, ఆత్మను కాపాడుకుందామని దైవ సేవకుల దగ్గరికి వెళ్దామే, ఆత్మను కాపాడుకుందామని సువార్తకు వెళ్దామే, ఆత్మను కాపాడుకుందామని చెప్పేసి అయ్యో దైవ మందిరంలో జరిగే ఆరాధనకు వెళ్తే మన కొత్తగా కొత్తగా ఆహారం లభిస్తుంది, నా ఆత్మకు ఇదిగో బలం వస్తుందని చెప్పేసి ఎవడైనా ఎవడైనా వెళ్తున్నాడా అని అంటే నో. ఎక్కడో ఏదో దొరుకుతుందని చెప్పి నువ్వు వెళ్తున్నావు, ఎక్కడో ఏదో సంతోషం దొరుకుతుందని వెళ్తున్నావు, ఎక్కడో ఏదో ఆహ్లాదం దొరుకుతుందని వెళ్తున్నావు. ఈ దినాన సినిమా థియేటర్కి వెళ్ళేవారు, పార్కులకు వెళ్ళేవారు, మాల్కు వెళ్ళేవారు లేరా? ఉన్నారు. ఎందుకోసము? సంతోషము సమాధానము దొరుకుతుందని, ఆహ్లాదం దొరుకుతుందని, ఏదో రీతిగా కుటుంబంతో సంతోషం గడపాలని. కానీ ఎవరైనా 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 ఒక్క చెల్లెలైనా, ఒక్క తమ్ముడైనా, ఒక్క ఆత్మీయ బిడ్డైనా అయ్యో నా ఆత్మ నష్టపోతుంది, అయ్యో నా ఆత్మ అయ్యో క్షీణించిపోతుంది, నా ఆత్మకు కావాల్సిన ఆహారం కావాలి, నా ఆత్మకు కావాల్సిన ఇదిగో ప్రభు ప్రభు చెప్పాడు, నా ఆత్మకు కావాల్సిన బలిష్టమైన ఆహారం దేవుని సన్నిధిలో దొరుకుద్ది అని చెప్పి ఎవడైనా ఎవరైనా ఒక్కరైనా దేవుని సన్నిధికి వస్తున్నారా? ఆత్మను కాపాడుకోవడానికి, ఆత్మకు ఆహారం పెట్టడానికి దేవుని సన్నిధికి వస్తున్నావా? ఒక్కరైనా ఒక్కరైనా.